హాయ్ అండి, నేను ఝాన్సీని. ఇది నేను నాలుగేళ్ల క్రితం కొన్నానండి. నాలుగేళ్ళు అవ్వకపోవచ్చు కానీ త్రీ ఇయర్స్ అండ్ ఆడ్ అయింది. మాకు స్వీట్ నారింజ అని ఇచ్చారు. ఎక్కడ కొన్నానో కూడా నాకు గుర్తులేదు. స్వీట్ నారింజ అని ఇచ్చారు, కానీ అది స్వీట్ ఇది కాదండి, పులుపు విపరీతమైన పుల్లగా ఉంటుంది. కాయలు తొందరగా నేను కొయ్యనండి, బాగా చెట్టుకి పండిన తర్వాతే కోస్తాను. దాన్ని రసం కోసమనే కోస్తుంటాను నేను, లేదా పులిహోర చేసుకుంటాను. స్వీట్ నారింజ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయని అంటారని సరే అని కొన్నాను, కానీ కానీ నాకు అది లభించలే. నాకు ఇంకా ఆశ అలానే ఉండిపోయింది. నేను మొన్న ఈ మధ్య కొన్నాను మళ్ళీ స్వీట్ నారింజ అని. అది కాయలు వచ్చినాయి కానీ అవి చూపిస్తాను, లాస్ట్లో యాడ్ చేశాను మీకు. దాని కాయలు ఇంతవరకు నేను కోసి టేస్ట్ చూడలేదు. ఇది మాత్రం జ్యూస్ బాగా వస్తుందండి. నేను ఎక్కువ వీటిని బాగా పండిన తర్వాత కోసుకొని అప్పుడు వాడతాను. అది ఒక గ్రో బ్యాగ్ కూడా చాలా చిన్నదే పెట్టానండి. అప్పుడు గ్రో బ్యాగ్ మళ్ళీ నేను మార్చను కూడా మార్చలేదు. ఫస్ట్ చిన్న దానిలో పెట్టాను, ఆ తర్వాత వన్ ఇయర్కో ఏమో కొంచెం ఈ గ్రో బ్యాగ్లోకి మార్చాను, అంతే. ఇంక అప్పటి నుంచి నేను గ్రో బ్యాగ్ని కూడా ఏం మార్చలే. ఇదేనండి స్వీట్ నారింజ అని ఇచ్చాడు. కాయలు వచ్చినాయి కానీ ఇంతవరకు నేను కాయలు కొయ్యలేదు. కాయలు ఉన్నాయి చూడండి, అయ్యో కాయలు కొయ్యలేదు. మరి ఎట్లా ఉంటుంది ఈ కాయలు కూడా పెరిగిన తర్వాత ఒక్కసారి చూడాలా, లేకపోతే ఇది అట్లానే పుల్లగానే అయిపోతుందేమో. ఒకసారి కాయ పెద్దదైన తర్వాత కోస్తే దాని టేస్ట్ తెలిస్తే ఓహో స్వీట్ నారింజ కరెక్టే అని చెప్పేసి అనుకుంటాను. లేకపోతే దాంతోపాటు ఇది కూడా ఇంకో మొక్క కూడా ఉండిపోయినట్టే నాకు. స్వీట్ నారింజ ఇంకా దొరకదేమో అనుకుంటా. చూద్దాం, వెయిట్ చేద్దామండి. నాకు లక్ ఉంటే కనుక మళ్ళీ స్వీట్ నారింజ దొరుకుద్ది, లేకపోతే కనుక ఆ మొక్కతో పాటు ఈ మొక్క కూడా స్వీట్ నారింజ అని కొను కొనుక్కొని దానిలో ఉన్న జ్యూస్ పులిహోర లేదా ఇంకేదైనా రసమో ఏదో ఒకటి చేసుకొని ఇంకా అట్లా ఎంజాయ్ చేయటమే. ఉంటానండి, బాయ్. మీరు వీలైతే చక్కగా కొనుక్కోండి, ఎంత బాగా వస్తాయో కాయలు మటుకు బ్రహ్మాండంగా వస్తాయండి. ఉంటానండి.